రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ కానుంది. అయితే nbk one zero nine కూడా సంక్రాంతి పండుగ కానుకగానే రిలీజ్ కానుంది అని తెలుస్తుంది. బాలయ్య ప్రస్తుతం పొలిటికల్ కార్యక్రమాలతో బిజీగా ఉండగా ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు బాలయ్య షూటింగ్లో పాల్గొనే ఛాన్స్ అయితే లేదు అని స్పష్టంగా తెలుస్తుంది. జూన్ తర్వాత బాలయ్య షూటింగ్లో పాల్గొనే దసరాకు ఈ సినిమాను రిలీజ్ చేయాలన్నా దసరాకు అటు ఇటుగా ఏ సినిమాను రిలీజ్ చేసే ఛాన్స్ అయితే లేదు. అందువల్ల Balayya N B K one zero nine సినిమాను రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ సినిమాకు వీరమాస అనే టైటిల్ను పరిశీలిస్తుండగా అదే టైటిల్ సినిమాకు ఫిక్స్ అవుతుంది అనేది చూడాలి. అయితే గతేడాది వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య సినిమాలు ఒకే రోజు గ్యాప్లో థియేటర్లలో విడుదలయ్యాయి. మరోసారి చిరంజీవి, బాలయ్య సినిమాలు ఒకే సమయంలో విడుదలైన అదే ఫలితం రిపీట్ అవుతుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. సంక్రాంతి పండుగకు ఎక్కువ సంఖ్యలో సినిమాలు విడుదలై సినిమాలు బాగుంటే అన్ని సినిమాలను ప్రేక్షకులు ఆదరిస్తారు. అందువల్ల చిరంజీవి, బాలయ్య సినిమాలు బాక్సాఫీస్ను షేక్ చేసే ఛాన్స్ ఉంటుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతారు. వాల్తేరు వీరయ్య సినిమా తర్వాత బాబీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా ఇదే కావడం గమనార్హం. బాలయ్య కోసం బాబీ పవర్ఫుల్ స్టోరీని సిద్ధం చేశారు. ఈ సినిమాతో వరుసగా మూడు విజయాలు అందుకున్న బాలయ్య డబుల్ హ్యాట్రిక్ దిశగా అడుగులు వేస్తారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. చిరంజీవి, బాలయ్య సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడితే ఈ సినిమాలపై అంచనాలు మరింత పెరుగుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. బాలయ్య తన సినిమాలతో యాక్షన్ సీన్స్ స్పెషల్గా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. సో మొత్తానికైతే చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో మరోసారి బాలయ్య మరియు చిరంజీవి పోటీ పడబోతున్నారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.